ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కశ్యపో అత్రిర్భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమః జమదగ్నిర్వశిష్ఠశ్చ సప్తైతే ఋషయః స్మృతాః. శ్రీ సప్త ఋషిభ్యో నమః. ఆత్మబంధువులరా, సనాతన ధర్మంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. వేదాలలో దాగి ఉన్న విజ్ఞానాన్ని మానవజాతి మనుగడ కోసం మనకు అందించిన వారు మన ఋషులు. వేదాలలో దాగిన రహస్యాలను అందించటానికి భారతీయ ఋషులు చేసిన కృషి అభినందనీయం, ఆచరణీయం. అలాంటి స్మరణీయులైన కొందరి ఋషులను గురించి తెలియజేసి వారు మానవాళికి అందించిన వేద సంస్కృతిని రక్షించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న వీడియో సిరీస్ మన ఋషులు. ఈ వీడియోలో సనక సనందన సనత్కుమార సనత్ సుజాతుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సృష్టికర్త అయిన బ్రహ్మ సృష్టిని ప్రారంభించగా తొలుత కృష్ణవర్ణంలో అవిద్య వెలువడింది. తమస్సు, మోహం, అంధతామిశ్రం, చిత్త విభ్రమం మొదలైన దుఃఖభూయిష్టములైన పదార్థాలకు ఆద్యరూపమైన అవిద్యను చూచి బ్రహ్మ దుఃఖించాడు. తరువాత స్థిరచిత్తుడై భగవద్ధ్యానామృత పవిత్ర మనస్సుతో తిరిగి సంకల్పించాడు. అప్పుడు పరమ పవిత్రులు, సత్వగరిష్ఠులు, ధీరజనోత్తములైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులను నలుగురు మహామునులు ఆయన మానసం నుండి జన్మించారు. అందువలననే వారు బ్రహ్మ మానస పుత్రులంటారు. అమృతత్వపు ఆలోచనలను పుణికిపుచ్చుకొని పుట్టిన ఈ నలుగురు శుద్ధ మనస్కులై నిరంతర దైవ చింతనమే ఎరుకగా ఉండేవారు. వారి మనస్సులు నిర్మలంగా ఉండటం వలన భ్రాంతి కారకాలు ఏవీ వారి దరిదాపులకు రాలేకపోయాయి. సనక సనందాదులు ద్వంద్వాతీతులు.
వారిని ఉద్దేశించి బ్రహ్మ సృష్టి కార్యమునందు తోడ్పడమని అడుగగా వారు తిరస్కరిస్తూ, అపురూప బ్రహ్మమయ భావంతో నీవు మమ్ములను సృష్టించావు, అందుచేత మాకు ధ్యానమునందు తప్ప అన్య విషయములపై ధ్యాస వెళ్ళదు. భగవద్భక్తినే మేము రూపంగా దాల్చి ఉన్నాము కనుక హరిధ్యానైక తత్పరులుగానే ఉండగలం. మేము ఈ జనలోకంలో కామరూపులమై ఉంటూ అవసరమని అనిపించినప్పుడు సహాయం చేయగలము అని తెలిపి అక్కడ నుండి వెళ్ళిపోయారు. నివృత్తి మార్గానికి ఈ నలుగురిని మూల పురుషులని చెప్పుకోవచ్చు. వీరు చూడటానికి ఐదేళ్ల బాలురవలే కనిపిస్తారు. యథేచ్ఛా సంచారులైన వీరు నిరంతరం శాంతమనస్కులై అన్నింటి యందు నియంత్రణను కలిగి సర్వజీవ సమభావంతో ఉంటారు. హరినామ స్మరణం వారి శ్వాసయందు మిళితం అయిపోగా అత్యున్నత జ్ఞాన భాండాగారాన్ని కలిగి ఉన్నందున వీరు నిరహంకారులై నిలిచారు. అయితే సృష్టి నిర్మాణమందు వీరు పలికిన ప్రతికూల వాక్యాలను విన్న బ్రహ్మకు క్రోధం కలిగింది. దానిని అతడు బుద్ధిచే నిగ్రహించుకున్న భ్రూమధ్యం నుండి ఆ క్రోధం నీలలోహితునిగా ఉదయిస్తూ ఘోర రోదనం చేశాడు. అతడే రుద్రుడు. బ్రహ్మ ఆనతిపై అతడు చేసిన సృష్టే రుద్రగణాలుగా ప్రసిద్ధి చెందారు. ఒకసారి సనక సనందాదులు నలుగురు వైకుంఠానికి శ్రీమన్నారాయణ సందర్శనానికి వెళ్ళగా ద్వారపాలకులైన జయ విజయులు వారిని లోపలకు పోనివ్వక అడ్డగించారు. దైవ సందర్శనానికి అవరోధం కల్పిస్తూ రాక్షసుల వలె ప్రవర్తించారు కనుక కామ క్రోధ లోభాది శత్రువులు బాధింప మూడు జన్మల వరకు రాక్షసులైపొండని శపించారు వారు. ఇంతలో లక్ష్మీ సమేతుడై శ్రీమన్నారాయణుడు వీరి వద్దకు రాగా ఆ హరి సందర్శన మాత్రంచే ఆనందాంబుదిలో మునిగి భక్తిభరిత హృదయులై హరిని స్తుతిస్తూ ద్వారపాలకులను శపించినందుకు పశ్చాత్తాపాన్ని ప్రకటించారు. ఆ శ్రీహరి వారిని ఊరడించి తన సంకల్పాన్ని వారి వాక్కు ద్వారా తీర్చుకున్నానని, అది కూడా లోకహితానికేనని తెలిపాడు. ఈ విధంగా ఆ జయ విజయులు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్త్రులుగా జన్మించారు. తరువాత నారాయణుని చేతిలోనే హతమై తిరిగి వారి స్వస్థానాన్ని చేరగలిగారు. ఇందుకై నారాయణుడు భూమి యందు అవతరించవలసి వచ్చింది.
మహాత్ముల కోపమునందు కూడా లోకహితం దాగి ఉంటుంది అనేది దీని వలన స్పష్టమవుతోంది. పరమ భాగవతోత్తముడు, ప్రజారంజన పాలకుడు, జ్ఞాన సంపన్నుడైన పృథు చక్రవర్తి ఒకసారి వీళ్ళ దగ్గరికి వెళ్ళారు. యోగీశ్వరులారా, నా పూర్వజన్మ సుకృతంచే మీ దర్శన భాగ్యం కలిగింది. బాగోగులకు సుఖదుఖాలకు మీరు అతీతులు కనుక మిమ్మల్ని కుశలం అడగట్లేదు. నా యందు దయ ఉంచి దేని వలన ఈ సంసారమున మోక్షం సిద్ధిస్తుందో దానిని తెలుపమని ప్రార్థించాడు. దానికి సమాధానంగా శ్రద్ధ, భగవంతుని గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస, భక్తి మార్గం మోక్ష సాధనాలని తెలియజేశారు Sanaka సనందాదులు. అహంకారం అజ్ఞానానికి మూలమని, అది అణిగితే గాని ఆత్మచైతన్యం వెల్లడి కాదు, సుఖ దుఃఖ మిళితమైన ఈ విశ్వం స్వప్నం వంటిదని, పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవటమే మోక్షమని ఉపదేశించారు. ఈ బోధ మన ఆధ్యాత్మిక తత్వానికి పట్టుగొమ్మ వంటిది. ఒకనాడు రుద్రుడు సనత్కుమారుని దర్శించి ధ్యానమున దర్శనీయమైనది ఏది, తత్వములెన్ని, సాంఖ్యమనగా ఏమిటి, ఈ విషయాలు తెలుపమని అడుగగా దానికి సంతోషించి ఇట్లు చెప్పాడు. తత్వాలు ఇరవై నాలుగని కొందరు, ఇరవై ఐదని కొందరు అంటారు. నేను ఇరవై ఐదని అంటాను. ఎలాగంటే పంచభూతాలు ఐదు, వాటి గుణాలు పది, ఇంద్రియాలు ఐదు, మనస్సు, బుద్ధి, అహంకారం, ప్రకృతి, ఈ ఇరవై నాలుగు తత్వాలు కాక దానిని మించిన తత్వం ఇంకోటి ఉంది. అది ఈ దేహమందలి పురుషుని అమృతార్థ తత్వమేనని, అది తలమానికమని తెలిపాడు. ఇంతేకాక పరమయోగమైన సాంఖ్యాన్ని ధ్యానమునందు దర్శనీయమైన దానిని సవిరంగ్ సవివరంగా తెలిపాడు. అంతేకాక వీరు మార్కండేయ మహర్షికి పితృదేవతా ప్రభావం, పితృదేవతా పూజా విశేషాలను ఉదాహరణంగా వివరించారు. సర్వలోక సంచారి అయిన నారదుడు సనత్కుమారుని దర్శించి జ్ఞానబోధ చేయమంటూ తాను వేదములు, శాస్త్రములు, నృత్య గీతాది విద్యలు మొదలైన వాటిని అన్నింటినీ తెలుసుకున్నా ఆత్మవిద్య నేర్వలేదని, అన్నింటిలోనూ ఏది గొప్పది అని అడిగాడు. బ్రహ్మజ్ఞానము లేనిది ఎన్ని విద్యలైనా వ్యర్థములే అని, ఆత్మజ్ఞానం అన్ని జ్ఞానాలకు పరమావధి అని చెబుతూ నారదునికి భూమా విద్యను ఉపదేశించారు. ఇది అద్వైతమున విశిష్టంగా చెప్పబడుచు చాందోగ్యోపనిషత్తు యందు ప్రస్తావించబడింది.
నైమిశారణ్యంలో వ్యాసమహర్షి తన శిష్యులచే వేదాధ్యయనం చేయిస్తున్న తరుణంలో సనత్కుమారుడు అక్కడికి వెళ్ళాడు. వారు భక్తి ప్రపత్తులతో అర్ఘ్యపాద్యాదులను అర్పించి రుద్రమహత్యాన్ని తెలుపమని సనత్కుమారుణ్ణి కోరారు. వారికి శివమహత్వం సమస్తం సనత్కుమారుడు వివరించాడు. ఇది సనత్కుమార సంహిత అనే పేరుతో ప్రసిద్ధమైంది. ఇందులో బ్రహ్మ విష్ణోత్పత్తి, హరివిరించి సంవాదం, సప్తదీప సప్తవర్ష చరిత్ర, శివలింగ పూజ, మహాదేవ సంకీర్తనం, జ్ఞాన ప్రశంస, మోక్ష విచారం, వస్తు విచారం వంటివి అనేకం తెలుపబడ్డాయి. అలాగే కౌరవరాజైన ధృతరాష్ట్రుడు విదురుని నుండి విదురనీతిని విన్న తరువాత మృత్యుతత్వం గురించి తెలుపమన్నాడు. విదురుడు తాను శూద్రుడగుటచే అంతకు మించింది చెప్పలేనని బ్రహ్మర్షి అయిన సనత్సుజాతుని తలచాడు. పరిశుద్ధ హృదయుడైన విదురుని తలంపు తెలిసిన వాడై సనత్ సుజాతుడు అక్కడికి వచ్చి ధృతరాష్ట్రునకు మృత్యుతత్వాన్ని తెలుపసాగాను. జీవికి మృత్యువు లేనేలేదు, మోహ భయాలే మృత్యురూపాలని తెలుసుకున్న వానికి చావు లేదు. అంతరాత్మ యందు పురుషుడు అంగుష్ట ప్రమాణమున ఉంటాడు. జ్ఞానం, సత్యం, దానం, ధైర్యం, శమం, దమం, అనసూయ, తితిక్ష మొదలైన వాటిని విడవకుండా ఉంటే మోక్షం కరతలామలకమై నిలుస్తుందని తెలియజేశాడు. అంతేగాక నేను అన్నది ఆత్మ, సర్వమూ ఆత్మే, ఉన్నది లేనిది ఆత్మే, ఆత్మ ఒక్కటే సత్యం, ఆత్మ నుండే ఆత్మ పుట్టింది, ఆత్మకు ఆత్మయే ఉనికి పట్టు, ఆత్మయే నేను, నాకు చావు పుట్టుకలు లేవు, నేను నిత్య నిరుపాధి నిరవధికానంద స్వరూపుడను అని వివరించాడు. ఇది సనత్సుజాతీయ సంవాదంగా మహాభారతంలోని సనత్సుజాత పర్వమందు కలదు. ఈ విధంగా సనకాదులు యథేచ్ఛా సంసారులై అన్ని లోకములందు తిరుగుతూ అసంగులై ఉంటూ జిజ్ఞాసువులకు ఆత్మబోధనలు చేస్తూ మోక్ష మార్గదర్శకులుగా మనకు దర్శమి దర్శనమిస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.